నెల్లూరు జిల్లా కలువాయి మండలం దాసరపల్లిలో వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తన అసెంబ్లీ ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టారు. ముందుగా తన సొంత ఊరిలో టీడీపీ జెండాను ఎగురవేశారు. అనంతరం దాసరపల్లిలోని మహిళలు ఆయనకు హారతిచ్చి స్వాగతం పలికారు.
తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు. దాసరపల్లికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా జనసేన పార్టీ సోదరి సోదరిమణులు అందరికి కూడా, పత్రికా సోదరులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరి సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఆనవాయితీ ప్రకారం ప్రతి ఎలక్షన్లో కూడా పెంచలకోన పెంచల నరసింహస్వామిని దర్శనం చేసుకొని మరుసటి రోజు ఉదయంతోనే దాసరపల్లి నుంచి మేము ప్రచారం ప్రతి సంవత్సరం కూడా ప్రారంభించేవాళ్ళం. గతంలో 2009 నుంచి కూడా. అందులో భాగంగానే ఈరోజు పెంచలకోనలో నిద్ర చేసి దాసరపల్లికి వచ్చి.